ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోకు భూములిచ్చిన దళిత కార్మికుల పొట్టకొట్టొద్దు అని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మన్నాయుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను విడదీసి టెక్కలిలో మరో మద్యం డిపో ఏర్పాటుకు ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలి అని, కార్మికుల ఉపాధి కాపాడాలి అని కోరుతూ AP beverage corporation Etcherla IML depot వద్ద సిఐటియు ఆధ్వర్యంలో చేస్తున్న గత 10 రోజులుగా చేస్తున్న ఆందోళనకు హమాలీలు శుక్రవారం కళ్లకు గంతలు కట్టుకుని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల రోజులుగా వివిధ రూపాలలో ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయమన్నారు. ఎచ్చెర్ల గ్రామంలో దళిత కుటుంబాల నుండి జాతీయ రహదారి పక్కన కోట్లాది రూపాయలు విలువ చేసే 4 ఎకరాల భూమిని ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఎచ్చెర్లలో బాటిలింగ్ యూనిట్ ప్రారంభం చేసిందన్నారు. 880 మంది లోడింగ్ అన్లోడింగ్ పనులు చేస్తూ రోజువారీ వచ్చే ఆదాయం పైన ఆధారపడి జీవనం సాగిస్తున్నామని అన్నారు. 8/7/2025న ఉత్తర్వులు జారీ చేయడం అన్యాయమని, దీనివలన టెక్కలిలో గోడౌన్కు ప్రభుత్వం అద్దె చెల్లించాలి అని, అదనపు సిబ్బందిని నియమించాలి అని, నెలకు లక్షలాది రూపాయలు ప్రభుత్వంపై అదనపు భారం పడుతుంది అని అన్నారు. ఈ విధంగా అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రిగా జిల్లాలో పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పూర్తికి పంటలకు గిట్టుబాటు ధరలు వచ్చేలా ఆదుకోవాలి అని చర్యలు తీసుకోవాలి కానీ భూములిచ్చిన కార్మికుల ఉపాధి దెబ్బతీసేలా వ్యవహరించొద్దని విజ్ఞప్తి చేశారు. ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను విడదీసి టెక్కలి మండలం తిర్లంగి గ్రామంలో అదనంగా మరో మద్యం డిపో ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు వెంటనే రద్దు చేసి ఎచ్చెర్ల డిపోను యథావిధిగా కొనసాగించి దళితులు పేదలుగా ఉన్న హమాలీల ఉపాధిని కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని, కార్మికులకు న్యాయం చేయాలి అని కోరారు. ఈ ధర్నా కార్యక్రమంలో భాగంగా ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో హమాలీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బంగారాజు, నాయకులు T Ramarao, N Suresh, N Ramana, Bonela Ramu, P Ramarao, L Sitaram, Muddada Raju, KV Ramana, S Srinu తదితరులు పాల్గొన్నారు.
ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చినటువంటి దళిత కార్మికుల ఉపాధిని దెబ్బతీయవద్దని చెప్పి టెక్కలిలో మరో మద్యం డిపోకు ఏర్పాటు ఇచ్చినటువంటి ఉత్తర్వులను రద్దు చేయాలని కోరుతూ ఈ రోజు ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో ముందు హమాలీలంతా కూడా కళ్లకు గంతలు కట్టుకొని తమ నిరసనని తెలియజేయడం జరిగింది. గత 10 రోజుల నుంచి కూడా ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో వద్ద కార్మికులంతా కూడా రకరకాల రూపాల్లో తమ ఆందోళన నిరసన కార్యక్రమాల్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఈ జిల్లాకు చెందినటువంటి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు స్పందించాలి. ఎందుకంటే వీళ్ళు కోట్లాది విలువ చేసినటువంటి భూముల్ని ఎటువంటి పరిహారం కూడా లేకుండా ఆ రోజు అనమాట బాట్లింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తామంటే ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడా ఏపీబీసీఎల్ ఐఎంఎల్ డిపోగా కొనసాగుతుంది. దీంట్లో 80 మంది కార్మికులు ఈరోజు ఏమో ఇదే జీవనాధారంగా తమ కుటుంబాన్ని పోషించుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు టెక్కలిలో మరో మద్యం డిపో ఏర్పాటు చేస్తే వీళ్ళ తాలూకు ఉపాధి దెబ్బతింటుంది, వీళ్ళ ఆదాయాలు తగ్గిపోతాయి, వీళ్ళ కుటుంబాల్ని పోషించుకోవడం కష్టమవుతుంది. కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో మరో మద్యం డిపో అవసరం లేదు. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలోనూ ఒక డిపో ఉండేది. ఈ జిల్లాలో ఉన్నటువంటి 8 మండలాలు పక్క జిల్లాలకి వెళ్లిపోవడం జరిగింది. కానీ వ్యవసాయ శాఖ మంత్రి కింద అచ్చెన్నాయుడు గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులు పూర్తి కోసం, లేకపోతే గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతూ ఉంటే వాటి సమస్యల పరిష్కారానికి ఈరోజు చర్యలు తీసుకోకుండా ఈరోజేమో ఈ మద్యం డిపోని విడగొట్టి తమ నియోజకవర్గంలో మరొక మద్యం డిపో ఏర్పాటుకు ఎవరు అడుగుతున్నారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదేమైనా ప్రజలకు ఉపయోగమా? ఇది ఇచ్చల ఐఎంఎల్ డిపో కార్మికులను కొట్టడమేని భూములు ఇచ్చినటువంటి ఇక్కడ ప్రభుత్వ ఆధ్వర్యంలో సొంత గొడవను ఉంది. టెక్కల్లో మరో మద్యం డిపో పెట్టడం అంటే అక్కడ ప్రైవేట్ అద్దె తీసుకుని లక్షల రూపాయలు అద్దె చెల్లించి, అలాగే వాళ్ళ సిబ్బంది నియమించి అదనంగా నెలకు లక్షల రూపాయలు అదనపు ఖర్చు అవుతుంది. కాబట్టి ఏపీబీసీఎల్ ఐఎంఎల్ డిపార్ట్మెంట్కు, ఇది కార్పొరేషన్ కు ఇంట్రెస్ట్ లేకపోయినప్పుడు కూడా ఈ రోజేమో వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఒత్తిడి చేసి ఈ విధంగా డిపోను విడదీయాలని చెప్పి చూడడం సరికాదు. ఇప్పటికైనా సరే తన వైఖరిని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను యథావిధిగా కొనసాగించి టెక్కలిలో మరో మద్యం డిపో ఏర్పడించిన ఉత్తర్వులు రద్దు చేసి ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో భూములు ఇచ్చినటువంటి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. నా పేరు సి చమ్మన్నాయుడు, సిఐటి జిల్లా అధ్యక్షుడు.